Hi everyone, welcome to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ పచ్చి మామిడికాయతో ఆమ్లెట్ పులుసు చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. చాలామంది చింతపండుతో చేస్తారు, కానీ మామిడికాయతో ట్రై చేయండి, టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. నేను ఈ ఆమ్లెట్ పులుసు చేయటానికి 4 ఎగ్స్తో చేస్తున్నాను. అది నేను చిన్న చిన్న ఆమ్లెట్ లాగా గుంట పొంగడాల్లో వేసుకొని చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్లో నేను ఒక అర గ్లాస్ పాలు వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఆమ్లెట్కి సరిపడా ఉప్పు, ఒక half table spoon pepper powder వేసుకొని బాగా మిక్స్ చేసుకొని, ఇలా పాలు వేసుకొని మిక్స్ చేసుకుంటే మనకి ఎగ్స్ వేసుకున్నప్పుడు ఉండలు లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం సాల్ట్, పెప్పర్ అన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు పాలలో బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఎగ్స్ వేసుకుంటే మనకి అసలు లమ్స్ అనేవి ఏమీ ఫామ్ అవ్వవు. ఇప్పుడు ఎగ్స్ కూడా వేసేసుకొని బాగా బీట్ చేసుకొని, చూసారు కదా, అసలు ఎక్కడా ఉండలనేవి లేవు. ఇప్పుడు నేనైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని గుంట పొంగడాలు దీంట్లో వేసుకుంటున్నాను, చిన్న చిన్న ఆమ్లెట్ లాగా. దానికి ఆయిల్ అది అప్లై చేసుకున్నాను.
పెనం వేడైనాక పిల్లలకి కొంచెం డిఫరెంట్గా పెట్టాలి అనుకునే వాళ్ళు ఇలా దీంట్లో ఆమ్లెట్ లాగా వేసి ఇవ్వండి, బాగా లైక్ చేస్తారు. ఒక్కొక్క దాంట్లో ఒక అరగరిటె చొప్పున వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పొంగిపోతుంది, పైకి వచ్చేస్తుంది. ఇలా అన్నిట్లోనూ వేసేసుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటున్నాను. నేనైతే 2 సార్లుగా వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని కుక్ చేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. స్టార్టింగ్లో ఓన్లీ ఆయిల్ ఒకటి అప్లై చేశాను అంతే. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని వెనక్కి తిప్పుకుంటున్నాను. చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా అన్నిటినీ మంచి కలర్ వచ్చే వరకు బాగా కుక్ చేసుకొని నేను ఇంకా ఈ ప్యాన్ని పక్క స్టవ్ మీద పెట్టుకుని సెకండ్ ట్రిప్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను చిన్న స్పూన్తో. నూనె వేడైనాక ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, చాలా కొంచెం వేసుకున్నాను మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు చిన్న స్పూన్తో వేసుకుని ఇవి బాగా వేగినాక కొంచెం కరివేపాకు వేసుకొని 2 ఉల్లిపాయలని బాగా సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను. నేనైతే కొంచెం ఉల్లిపాయ ఎక్కువే వేసుకుంటాను, రైస్లో కలుపుకోవటానికి బాగుంటుందని. ఇప్పుడు తగినంత ఉప్పు, నేను 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. లాస్ట్లో సరిపోకపోతే చెక్ చేసుకొని వేసుకుంటాను. అలాగే తగినంత పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి. ఈలోగా నేను ఈ పులుసులోకి ఒక 2 మీడియం సైజు టమాటాలని కుక్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఉంచుకున్నాను, టమాటా ప్యూరీ. అలాగే ఒక 4 పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఉల్లిపాయని మగ్గించుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. నేను ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకొని వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న టమాటా ప్యూరీని కూడా వేసుకున్నాను. నేను టమాటాలను కుక్ చేసుకొని వేసుకున్నాను.
వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకొని వేసుకుంటే మనకి చాలా తొందరగా అయిపోతుంది. నేను కుక్కర్లో టమాటాలు అలాగే మామిడికాయ ముక్కలు రెండు ఒకేసారి కుక్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు బాగా కుక్ అయినాక నేను ఆ కప్లో ఒక హాఫ్ కప్పు మామిడికాయ ముక్కల్ని, పచ్చి మామిడికాయ ముక్కల్ని ఉడికించుకొని ఉంచుకున్నాను కదా, దీన్ని కూడా మిక్సీలో వేసుకొని ప్యూరీ రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా బాగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు మ్యాంగో ప్యూరీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత కారం, నేను 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను కారం. కారం మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా. నేనైతే దీంట్లో జీరా ధనియా పౌడర్ కూడా ఏమీ వేసుకోవటం లేదు, ఓన్లీ గరం మసాలా ఒకటే వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని మనం అన్నీ కుక్ చేసుకునే వేసుకున్నాం కాబట్టి గ్రేవీని కూడా ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోనే వాటర్ వేసుకొని ఆ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ పులుసుకి వాటర్ అది ఎక్కువే వేసుకోవాలి. ఆమ్లెట్ కూడా వేసుకుని కుక్ చేసుకుంటాం కదా, అందుకని. ఆల్రెడీ చిక్కగా కూడా ఉంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని, నాకైతే సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, పులుసు కూడా బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు రెడీగా ఉంచుకున్న ఆమ్లెట్ని కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది.
మనం ఈ డిష్ని ఒక 1 అవర్ 2 అవర్స్ ముందు రెడీ చేసుకుంటే మనం తినేటప్పటికి ఈ పులుసు అది ఆమ్లెట్లకు పట్టి చాలా యమ్మీగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. నేనైతే సర్వింగ్ బౌల్లో కూడా ఏమీ తీసుకోలేదు, ఇలాగే ఉంచేసాను. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ ఆమ్లెట్ పులుసు రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.